నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు కలెక్టరేట్ లో ఉన్న గౌతమి సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. జాతిపిత సేవల్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేశారు. అలాగే కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, ఆర్డీఓ అచ్యుత్ అంబరీష్, డిఆర్ఓ పుష్పమణి, పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
మీ అత్తగారి ఊరు, మా అత్తగారి ఊరు తూర్పు గోదావరి. తప్పురా
స్వచ్ఛత హీ సేవ. స్వచ్ఛత పాటిస్తే సేవ చేసినట్లే. పరిసరాల పరిశుభ్రత చేసినటువంటి త్యాగాలను స్మరిద్దాం, సాగుదాం. ఏలూరు గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారు.
మలయజ శీతలాం సస్యశ్యామలాం.
రాజకీయ స్వాతంత్రమే కాక స్వచ్ఛమైన భారత పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి నేనివ్వను.
జిల్లాలో ఇన్ రియల్ సెన్స్ లో జన్ భాగీదారీ జరిగిందని I strongly believe. దానికి ఇప్పుడు మీకు చూపించిన ఈ వీడియోస్, ఫొటోస్ ఎవిడెన్స్. బట్ మనం ఇది ముగింపు ప్రోగ్రామ్ కాదు, ఇది ఆరంభం. So this is going to be start of this entire Swachhata Seva mission in Eluru district. So ఇప్పుడు మనకి లాస్ట్ 50 డేస్ లో మన వల్ల ఏమేమి ఐడెంటిఫై చేసి మనం చేయగలమో అవన్నీ చేసాము. ఇంకా క్లీన్ గా ఉందంటే లేదు, ఇంకా చాలా క్లీన్ చేయవలసిన రెస్పాన్సిబిలిటీ మనకు ఉన్నాయి. ఇంకా మన జిల్లా శానిటేషన్ కానీ, క్లీన్లెస్ కానీ, బ్యూటిఫికేషన్ కానీ, ట్రీ కవర్స్ కానీ ఇంకా చేయవలసిన రెస్పాన్సిబిలిటీ మాకు చాలా ఉన్నాయి. సో ఈ రోజు ఆల్రెడీ చేసింది మీకు చెప్పుకొని ఇంకా మనకి ఏం కావాలి, మన జిల్లా అందంగా ఉండాలంటే, క్లీన్ గా ఉండాలంటే, శానిటేషన్ 100% బాగుండాలంటే ఏం కావాలి? ఎక్కడికి వచ్చినా కూడా ఒక చెత్త కనిపించకుండా, అదేంటి మీ జిల్లా మేము ఈ మొత్తం పోస్టులు తిరిగితే మీ
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని పెదవేగి మండలం ప్రకాష్ నగర్ గ్రామంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. మాజీ ఎంపీపీ చల్లా రమాదేవి నవరాత్రి ఉత్సవాలలో ప్రత్యేక పూజల్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో చల్లా వరలక్ష్మి, తమ్మిశెట్టి విజయలక్ష్మి, వరుసు తిరుపతమ్మ, తమ్మిశెట్టి రాణి, రత్నకుమారి, ఓలేబు రాజేశ్వరి, పలువురు భక్తులు పాల్గొన్నారు.
బాబు.
సిటీ న్యూస్ తెలుగు ప్రేక్షకులందరికీ.
ఏ పంతులు గారు కంట.
దసరా అనేది విజయదశమి అండి. 9 రోజులు బాగా చేస్తామండి. ప్రసాదాలు పంచి పెడతామండి. నుంచి ఇటు విజయనగరం నుంచి, ఇటు జానంపేట నుంచి జనం బాగానే వస్తారండి. విజయదశమి నరకాసురుని వధించిన రోజు అండి. అలా ఉత్సవాలు అన్ని చేసుకుంటామండి.
చెప్పానా లేదా? మీరేం చెప్పట్లేదు, నాకు వచ్చినాయి చెప్తాను నేను.
డప్పులు ఇట్లా అన్ని పెడతామండి. బాగానే చేస్తామండి. 9 రోజులు కుంకుమ పూజ చేస్తారండి. బాగుంటుందండి. సరే.
పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు నియోజకవర్గం ప్రకాష్ నగర్. మా అమ్మవారికి మేము ఇక్కడ 10 రోజులు నవరాత్రులు బాగా గొప్పగా చేస్తామండి. పొద్దున పూట కుంకుమ పూజలు, సాయంత్రం కుంకుమ పూజలు అన్ని 10 మంది కమిటీ సభ్యులు ఉంటారండి ఇక్కడ. అందరూ ఒక మాట మీద ఉండి అంత ఐకమత్యంగా అందరూ కలిసి దేవుడి పూజలు బాగా చేసుకుంటామండి. తెల్లా చక్రధరరావు గారు ప్రెసిడెంట్ గారు అండి, రమాదేవి గారు వాళ్ళు కలిసి పెడతారండి ప్రతి సంవత్సరం. చాలా గొప్పగా గొప్పగా చేస్తామండి 10 రోజులు. 10వ రోజు బాగా ఊరేగింపు అన్ని మంచిగా మేళతాళాలతో అమ్మవారిని ఊరేగిస్తామండి. అన్నదానం భోజనం అన్ని రకాలుగా అమ్మవారికి నిండుగా అన్ని అలంకరణ మొత్తం అందరూ కలిసి మంచి పిల్లలు అందరూ ఊరు మొత్తం అందరూ వచ్చి కలిసిమెట్టుగా చేసుకుంటామండి. పక్క ఊరోళ్ళు వాళ్ళు అందరూ వస్తారు. చెప్పు రెండు మాటలు.
దుర్గమ్మ వారి అమ్మవారి దేవస్థానం అండి. మా చాలా మహిమగల అమ్మవారండి. మేము 10 సంవత్సరాలు బట్టి వస్తున్నామండి ఈ గుడికి. నవరాత్రులు బాగా చేస్తారండి ఇక్కడ. కుంకుమ పూజలు రోజు పొద్దున సాయంత్రం పూజలు అన్ని బాగా చేస్తారండి. చాలా మహిమగల దేవస్థానం అండి ఇది. అమ్మవారికి ఏది అనుకున్నా అది జరుగుతుందండి. మాకైతే నమ్మకం ఉంది.
Eluru జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి పంచాయతీలో జాతిపిత మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా చింతలపూడి మండల మానవతా సంస్థ మహనీయుడికి ఘన నివాళులర్పిస్తున్నారు. అహింస మార్గంలో ఉద్యమించి బానిస సంఖ్యలు తెచ్చి బ్రిటిష్ గుండెల్లో గుబులు పుట్టించి దేశానికి విముక్తి కలిగించిన మహాత్ముడి బోధనలు నేటికి అనుసరణీయమని తెలియజేశారు.
మహాత్మా గాంధీ గారికి, గాంధీ గారి ఆశయాల్ని, గాంధీ గారి ఆశయాల్ని సాధిద్దాం. గాంధీ గారి ఆశయాల్ని సాధిద్దాం. జోహార్ మహాత్మా గాంధీ గారికి, జోహార్ స్వతంత్ర సమరయోధులకి,
జోహార్ లాల్ బహదూర్ శాస్త్రి గారు, జోహార్ లాల్ బహదూర్ శాస్త్రి గారు, జోహార్ లాల్ బహదూర్ శాస్త్రి గారు,
జోహార్ స్వతంత్ర సమరయోధులకి, జోహార్ స్వతంత్ర సమరయోధులకి, జోహార్ స్వతంత్ర సమరయోధులకి.
Eluru నగరంలోని జిల్లా పరిషత్ ప్రాంగణంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉద్యోగులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు పాల్గొన్నారు. విశాఖ ఉక్కు పరిశ్రమలో ప్రైవేటీకరణ చేయడం నిరసిస్తూ వామపక్షాల ఆధ్వర్యంలో ఏలూరు నగరంలోని వసంత మహల్ సెంటర్ వద్ద నిరసన దీక్ష చేపట్టారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ప్రైవేటీకరణ చేయవద్దు అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి డేగా ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు. ఈ ఉద్యమం రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరికగా ఉండాలని, కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ప్రైవేటీకరణ చేయబోమని ఎన్నికల సమయంలో చెప్పారని గుర్తు చేశారు.
ఎన్డీఏ ప్రభుత్వ దుర్మార్గ విధానాలను, విశాఖ ఉక్కు పట్ల దుర్మార్గ విధానాలను రైతులను హత్య చేయడం జరిగింది. ఆ ఉద్యమ అమరవీరులకి జోహార్ అర్పిస్తూ వారి చిత్రపటానికి పూలమాల వేసి కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
కిసాన్ మోర్చా పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటు పరం చేయొద్దని మరి వామపక్షాలు అలాగే ప్రజా సంఘాలు, కాంగ్రెస్ పార్టీ అందరం కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం, దీక్ష చేయడం జరుగుతుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గతంలో చూసాం, మరి రైతు ఉద్యమం అన్ని రోజులు చేస్తే కనీసం పట్టించుకోకుండా మరి ఎంత దారుణంగా వ్యవసాయ శాఖ మంత్రి అజయ్ మిశ్రా కొడుకు అశుతోష్ మిశ్రా మరి లఖింపూర్ కేరీలో ఏ విధంగా వాళ్ళ కారు తోటి యాక్సిడెంట్ చేసి చంపి వామపక్ష అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి. విశాఖ ఉక్కుని అమ్మేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దానికేమో కూటమి ప్రభుత్వం ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తూ ఉంది.
దానికి సంబంధించి 2 రోజుల క్రితం 1400 మంది అవుట్సోర్సింగ్ సిబ్బందిని, అంటే కాంట్రాక్ట్ లేబర్ని తొలగించారు. వాళ్ళకి సంబంధించి తక్షణం వాళ్ళ నిధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి గత 3 రోజులుగా చేస్తున్న ఆందోళనలో అది కూడా ఒక డిమాండ్గా ఉంది. నిన్నే అగ్రిమెంట్ చేసి మళ్ళీ వాళ్ళందరినీ పనిలోకి తీసుకోవడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏమంటే పోరాడితేనే సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేసి దీన్ని బట్టి అర్థం ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్ర సహాయ కార్యదర్శి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపులో భాగంగా విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం ఇవాళ రైతు సంఘాలు, కౌలు రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, చేతివృత్తిదారుల సంఘాల ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేయడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఏలూరులో కూడా పెద్ద ఎత్తున ఈ దీక్ష జరుగుతూ ఉన్నది. ఇవాళ విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం జరుగుతున్న ఉద్యమం ఒక మెట్టు విజయం సాధించిన పరిస్థితి ఉన్నది. 4000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించే దానికోసం విశాఖ ఉక్కు యాజమాన్యం నిర్ణయం తీసుకుంటే దానికి వ్యతిరేకంగా పోరాటం చేసి మేము తొలగించాం, కొనసాగిస్తామని చెప్పేసి పద్ధతుల్లో వాళ్ళ కార్మికులు ఐక్యంగా విజయం సాధించారు. వారందరికీ కూడా సంయుక్త కిసాన్ మోర్చా తరపున జేజేలు పలుకుతా ఉన్నాం, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే పద్ధతుల్లో విశాఖ ఉక్కును కాపాడుకునే దానికోసం.
ఏలూరు నగరంలో ఈరోజు వైనాట్ షోరూమ్ ని యజమాని జుజ్జువరపు వెంకట్రాయుడు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా జేవి రాయుడు మాట్లాడారు. వైనాట్ షోరూమ్ ఏలూరులో రెండో బ్రాంచ్గా ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఈ రోజు ఏర్పాటు చేసిన బ్రాంచ్ 34వ షోరూమ్ అని తెలియజేశారు. ఉభయ గోదావరి జిల్లాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వైనాట్ షోరూంలో ఏర్పాటు చేశామని అన్నారు. వైనాట్ షోరూంలో ప్రజలకు అనుగుణంగా సరసమైన ధరలకి వస్తువుల్ని అన్ని రకాల బ్రాండెడ్ కంపెనీలతో ఏర్పాటు చేశామని తెలియజేశారు.
హావెల్స్ లాయిడ్ తాలూకా స్టేట్ హెడ్ అండి నేను. ఈవేళ ఏలూరు నగరంలోని మన వైనాడ్ తాలూకా రెండో షోరూమ్ ప్రారంభించబడిందండి. ఇది వైనాడ్ 34వ షోరూమ్ అండి. మన ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో వైనాడ్ అనే పేరు తెలియని కస్టమర్ ఉండడండి. ఎందుకంటే ఆయన తాలూకా కార్యదీక్షత వలన అవనివ్వండి, కస్టమర్స్ రీచ్ చేరాలని కానీ ఇవన్నిటి వలన ఆయన ఆల్మోస్ట్ ప్రతి ఊర్లోని, ప్రతి చిన్న చిన్న నగరాల్లోని, ప్రతి ఊర్లోని పెట్టుకుంటూ వెళ్ళడం వలన నాణ్యమైన సరుకుని, I mean నాణ్యమైన కంపెనీలు అనేటువంటి LG, Samsung, Lloyd, Haier, Sony అన్ని కంపెనీల తాలూకావి అందుబాటు ధరల్లోని ఆన్లైన్ కన్నా తక్కువ ధరల్లోని తీసుకురావడం జరిగిందండి. దీనివల్ల కస్టమర్లు చాలా సాటిస్ఫైడ్గా కావాల్సినవన్నీ కొనుక్కొని ఈ ఫర్మ్ని ప్రతి అంటే వృద్ధిలోకి ఇంకా బాగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Why not సంస్థ యొక్క 34వ షోరూమ్ ప్రారంభోత్సవం సందర్భంగా మా రాయుడు గారికి శుభాకాంక్షలు. Why not ఉభయ గోదావరి జిల్లాల్లో అన్ని ఊళ్ళల్లో షోరూములు పెట్టి కస్టమర్స్కి మంచి వస్తువులు, మంచి బ్రాండ్ వస్తువులు ఇచ్చి ఖచ్చితమైన సర్వీస్ తోటి చాలా సహకరిస్తున్నారు. అందుకు ఆయనకి ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు అండి. ఈ దసరా సందర్భంగా మీ అందరికీ వైనాడు తరఫున అలాగే వైనాడు టీం తరఫున హృదయపూర్వక అభినందనలు. ఈ రోజున ఏలూరులో మా 34వ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం అండి. ఇది ఏలూరులో మా సెకండ్ బ్రాంచ్. సో కస్టమర్లకు అందుబాటులో నాణ్యమైన బ్రాండ్లు, అందరికంటే తక్కువ ప్రైస్లు, అలాగే నమ్మకమైన సర్వీసు అందిస్తూ మీ అందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తున్నందుకు ఎంతో మాకు చాలా హ్యాపీగా ఉంది. సో అలాగే ఈ దసరా సందర్భంగా మేము ఒక ఆఫర్ కూడా పెట్టాం. ఆఫర్ ఏంటంటే లక్కీ పాట్. ఈ లక్కీ పాట్లో 50 లక్షల రూపాయలకు పైగా విలువైన బహుమతులు మీరు తక్షణమే, అంటే మీరు సెలక్షన్ చేసుకుని మీకు ఆ లక్కీ డ్రాలో మీకు ఏమొస్తే ఆ గిఫ్ట్ని వెంటనే మీరు కొనుగోలు చేసిన వస్తువులతో పాటు తీసుకెళ్ళచ్చు. ఇట్లాంటి ఆఫర్ మరి ఎక్కడా కూడా లేదు. అలాగే ప్రైస్కి కానీ అలాగే సర్వీస్కి కానీ మేమన్నీ కూడా ఖచ్చితంగా మేము మా పర్సనల్గా కూడా హామీ తీసుకుంటున్నాం. సో దానివల్ల మీ అందరూ కూడా ఈ పండుగను మరింత ఆనందంగా మరింత లాభసాటిగా కూడా జరుపుకుంటారని ఆనందిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
Eluru జిల్లా కైకలూరులో ఉన్న శ్రీ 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 శ్యామలాంబ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దసరా ఉత్సవాలను కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా కామినేని మాట్లాడారు. అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ నియోజకవర్గ ప్రజలపై ఉండాలని కోరుకున్నట్లు తెలియజేశారు. అందరికీ దర్శనం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని దేవస్థాన సిబ్బందికి సూచించారు.
అని చెప్తా మరి.
పోలవరం నియోజకవర్గం జీలుగుమిల్లి మండల కేంద్రంలో ఉన్న శ్రీ జగదాంబ తల్లి అమ్మవారి ఆలయం వద్ద ఈరోజు పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్ పాల్గొన్నారు. దేవీ నవరాత్రుల ఉత్సవ కార్యక్రమాన్ని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది.
మన గ్రామంలో వేంచేస్తున్న సూర్య బాలరాజు గారు శ్రీ శ్రీ జగదాంబ అమ్మవారి ఆలయం వద్దకు దసరా మహోత్సవాల సందర్భంగా విచ్చేసిన నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. మన పోలవరం శాసనసభ్యులు శ్రీ బాలరాజు గారు ఎంతో వైభవపేతంగా అమ్మవారి సన్నిధి విచ్చేస్తున్నారు. ఎంతో వైభవంగా శరన్నవరాత్రి కార్యక్రమం జరుగుతుంది. అలాగే
సాయి నువ్వు నాకే వద్దు. నాకు ఫోటో తీయడం నాకు కాదు.
కనుక తప్పకుండా మీ వంతు సహకారం కావాలి. ఇది అందరూ కలిసి ఇందులో ఒక 10 మందిని కమిటీ వస్తే గ్రామంలో 5,000 జనాభా ఉన్నారు. ఏ కమిటీ అయినా ఒక 10 మంది 12 మందితో కమిటీలు నామినేట్ చేస్తారు. ఈ 5,000 మందికి సంబంధం ఉంది. స్వయం అందరూ గుర్తించి ఇటు మనకి తాటారగూడెం కూడా అటాచ్మెంట్ ఉంది కాబట్టి తాటారగూడెం పోలీసులు వారు ఈ నవరాత్రి ఉత్సవాలు చక్కగా అంగరంగ వైభవంగా చేసి కొత్త కమిటీ వారిని చక్కగా మంచి కార్యక్రమాలు చేపట్టి పూజలే చేయండి, లేకపోతే భజనలే చేయండి, చక్కటి కార్యక్రమాలు మీ వంతుగా చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రిల జయంతి వేడుకల్ని స్థానిక టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు గాంధీజీ, లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటాలకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మెరగాని నారాయణమ్మ, ఇందుకూరి రామలింగరాజు, పట్టణ అధ్యక్ష కార్యదర్శులు ఇందుకూరి సుబ్రహ్మణ్యరాజు, గూడూరి సుబ్బారావు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ,
జోహార్ గాంధీ కి, జోహార్ మహాత్మా గాంధీ కి, జోహార్ మహాత్మా గాంధీ కి,
జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ కి, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ కి, జోహార్ లాల్ బహదూర్ శాస్త్రి గారికి.
ఏంటి అసలు చెప్తే ఎవరు వినిపించుకోరేంట, మాట్లాడొద్దని.
మనకి స్వాతంత్రం తేవడంలో కానివ్వండి,
స్వీట్ చెప్తే
అలాగే బ్రిటిష్ వాళ్ళని మరి బయటికి పారదోలడంలో కానివ్వండి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తిగా ఈ రోజుని మన అందరూ కూడా పార్టీ ఆఫీసులో మనం ఆయన ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. అలాగే మన ప్రియతమ నాయకులు లాల్ బహదూర్ శాస్త్రి గారు మన ప్రైమ్ మినిస్టర్, ఎక్స్ ప్రైమ్ మినిస్టర్గా చేసినటువంటి వ్యక్తి. ఆయన దేశాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసినటువంటి వ్యక్తిగా ఆయన మరి ఆయన జన్మదినోత్సవం కూడా ఈ రోజు రావటం అన్నది మన ఇద్దరు ముఖ్య నాయకులు ఇవాళ బర్త్డే చేసుకోవడం మనందరూ పార్టీ.
155వ జయంతి సందర్భంగా భీమవరం పట్టణ ఆఫీసులో మా భీమవరం ఇన్ఛార్జ్ అయిన తోట సీతారామకృష్ణ గారు, అలాగే రాష్ట్ర సెక్రటరీ అయిన మా కోల నాగేశ్వరరావు గారు, పెద్దలు గౌరవనీయులు మా మేకే శారద గారు, అలాగే రామలింగరాజు గారు, ఇతర తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నారు. ఎందుకంటే పూజ్య బాపూజీ గారు కన్నకళలు అహింసో పరమో ధర్మ అని ఆయన పిలుపునిచ్చి దేశం మొత్తం ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ఇదిగా ఈ రోజు కూడా ఎంతో పూజ్యంగా పూజిస్తున్నారంటే ఆయన దానికి కారణం మన మహాత్మా గాంధీజీ. ఎందుకంటే అహింసో పరమో ధర్మ అని రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని అహింస అనే ఆయుధంతో పారదోలిన మహనీయుడు మన పూజ్య బాపూజీ గారు.
అక్టోబర్ 2వ తారీఖు అంటే మన భారతదేశంలో ఒక ఇద్దరు మహాన్నతమైన వ్యక్తులు పుట్టిన రోజు. వాళ్ళిద్దరిని ప్రపంచంలోనే చాలా గొప్ప వ్యక్తులుగా మనం పరిగణించాలి. ఒకరు అహింసావాదంతో భారతదేశ యొక్క ప్రజల మన్ననలను పొంది స్వతంత్రించిన వ్యక్తి. ఇంకొక లాల్ బహదూర్ మహాత్మా గాంధీ గారు అయిన జాతిపిత మహాత్మా గాంధీ గారు అహింసా మార్గంలో ఈ దేశాన్ని స్వతంత్రించిన వ్యక్తి. ఆయన పుట్టినరోజు. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు ఈ దేశ ప్రధానిగా ఎంతో గొప్ప పరిపాలన చేసిన ఒక సామాన్య వ్యక్తి. వాళ్ళిద్దరు పుట్టినరోజు మరి ఈ రోజు జయంత్యోత్సవాలు వాళ్ళకి ఘనంగా మన భీమవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. వాళ్ళిద్దరూ నీ జీవితాన్ని మనందరూ ఆదర్శంగా తీసుకోవాలని.
చింతలపూడి ఎర్రగుంటపల్లి రోడ్డు వేయాలని, ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని కోరుతూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రేచర్ల బస్టాండ్ వద్ద రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ మండల కార్యదర్శి కంచెల్ల గురువయ్య, సిపిఐ మండల సహాయ కార్యదర్శి పుల్లూరు సోమశేఖర్ మీడియాతో మాట్లాడారు.
పీకేశారు ఇప్పుడు దాకా పీకేశారుగా. మీరు పీకేశారు. మంచిది పెట్టు. అరే శేఖరం, నువ్వు ఎట్లారా?
రహదారులు వెంటనే, వాహనదారుల ప్రాణాలు, వాహనదారుల ప్రాణాలు, వాహనదారుల ప్రాణాలు, వాహనదారుల ప్రాణాలు, వాహనదారుల ప్రాణాలు. ఎమ్మెల్యే గారు వెంటనే,
ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, రహదారులను వెంటనే స్పందించాలి. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలి. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలి. ఎమ్మెల్యే గారు వెంటనే బాగు చేయాలి రహదారులను వెంటనే, రహదారులను వెంటనే, రహదారులను వెంటనే, రహదారులను వెంటనే
చేయాలి. వెంటనే రహదారుల్ని, ప్రజల ప్రాణాన్ని కాపాడాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలి, రోడ్లు బాగు చేయాలి.
ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చింతలపూడి మండలంలో ఇటు చింతలపూడి నుంచి అడ్డు రోడ్డు వరకు రోడ్లు చాలా భయంకరంగా ఉన్నాయి. ప్రధానంగా చింతలపూడి దగ్గర హై లెవెల్ ట్యాంక్ దగ్గర కానీ రేచర్లలో కానీ రోడ్ల పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. ఎన్నో లారీలు ఇరుక్కుపోతున్నాయి, ట్రాక్టర్లు ఇరుక్కుపోతున్నాయి, మోటార్ సైకిళ్లు ఫ్యామిలీతో పడిపోతున్నారు, చాలా మందికి కాళ్ళు చేతులు విరిగిపోతున్నాయి. ప్రమాదకర పరిస్థితులు ఎదుర్కొన్నాం. కాబట్టి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు పర్మనెంట్ రోడ్లు పోసే వరకు తాత్కాలికంగా ఈ గోతులు పూడ్చవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మీరు సత్వరం పూర్తి చేయకపోతే మా ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
టి నర్సాపురం గ్రామంలో ఆశా వర్కర్ని విధుల నుంచి తొలగించడంతో ఆందోళనకు దిగారు. ఈ విషయం తెలుసుకున్న పోలవరం నియోజకవర్గ శాసనసభ్యులు చిర్రి బాలరాజు ఆందోళన చేస్తున్న ఆశా వర్కర్ల దగ్గరకు వచ్చి విషయాన్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం విధుల నుంచి తొలగించిన అధికారి ఎమ్మెల్హెచ్పి నాగబాబు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చి ఆశా వర్కర్ లక్ష్మీ మంగను విధుల్లోకి తీసుకుంటామని ఎమ్మెల్యే తెలియజేశారు. దీంతో ఆశా వర్కర్ల ఆందోళన విరమించి ఎమ్మెల్యే పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఆవిడేనండి బాధితురాలు.
తెలియాలి కదా, మీ బాధ తెలియాలి కదా.
రోడ్డు మీదకి రావడానికి ప్రధాన కారణం ఆవిడేనండి. వాళ్ళిద్దరి మీద చర్యలు తీసుకోవాలి, లక్ష్మీ మంగని విధుల్లోకి తీసుకోవాలి సార్. మేము తీర్మానం చేయండి సార్. బిహెచ్ఎస్ సబ్మిట్ చేసి ఎంఎన్ డ్యూటీకి రావద్దన్నారండి. డిఎంఎన్హెచ్ఓ స్వయంగా వాళ్ళ నోడల్ ఆఫీసర్ ఫోన్ చేసి లక్ష్మీ మంగ రేపొద్దున్న నుంచి నిన్న డ్యూటీకి రావద్దన్నారు డిఎంఎన్హెచ్ఓ గారు అని చెప్పారండి. 26వ తేదీ 27 నుంచి మేము మా దగ్గరికి ఏమి
గట్టిగా చెప్పండి, వినపడదు డాక్టర్ గారు.
కార్యక్రమం ఒక డాక్టర్ గారు ప్లస్ కొంతమంది నాయకులు చేస్తున్నారు. ఇది ఎంత దౌర్భాగ్యం ఆలోచించండి సార్.
ముగ్గురు వ్యక్తులను సంప్రదించారంట సార్.
అక్క, ఆ ముగ్గురు పేర్లు చూడండి.
మేము కాంటాక్ట్ నెంబర్లు వీళ్ళని సంప్రదించానంట.
ఆ ముగ్గురు పేర్లు ఎవరు ఒకసారి పేరు చదవండి.
వీళ్ళు ఇందులో రమేష్ ఒకళ్ళు, రాంబాబు ఒకళ్ళు, ఇంకెవరు వెంకటేశ్వర ఎవరో ముగ్గురు పేర్లు.
ఆ పేర్లు ఎవరయ్యండి?
ఏం మీద ఇంత ఫిర్యాదు చేసి లేని పని అన్ని కల్పించి ఒకే వ్యక్తిని సంతకాలు పెట్టించి తన ఏరియా కానోళ్ళతో సంతకాలు పెట్టించి, ఇది సేమ్ రైటింగ్, ఇది సేమ్ రైటింగ్ సార్. కనీసం దీని మీద రీఎంక్వైరీ వేయకుండా డిఎం అండొచ్చు దీన్ని ఆధారం చేసుకుని అన్నని తొలగించాలని ప్రయత్నం చేస్తున్నారు.
Eluru జిల్లా నూజివీడు నియోజకవర్గం ఆగిరిపల్లిలోని శ్రీ శోభనాచల వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ఘాట్ రోడ్డు నిర్మాణం నిమిత్తం 2 కోట్ల రూపాయలతో 2 కిలోమీటర్ల వరకు రోడ్డు నిర్మాణం కోసం ఈ రోజు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి శంకుస్థాపన చేయడం జరిగింది. ప్రజా సంక్షేమం ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. కార్యక్రమంలో రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార మంత్రి కొల్లు పార్థసారథి, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, పలువురు అధికారులు పాల్గొన్నారు.
పూర్తయింది. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారిని సభా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. పుష్పగుచ్చంతో స్వాగతం.
శోభనాచల నరసింహస్వామి గుడికి ఘాట్ రోడ్ నిర్మాణానికి వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం శంకుస్థాపన కార్యక్రమం చేస్తున్నాం. మరి ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని చేసిన పెద్దలందరికీ, ఈ ప్రాంతవాసులందరికీ కూడా, విలేకరుల సంఘాలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ ఘాట్ రోడ్ కోసం చాలా సంవత్సరాల నుంచి ఈ ప్రాంత వాసులందరూ కూడా ఈ వేగ నరసింహస్వామి, శోభనాచల వేగ నరసింహస్వామి గుడికి ఘాట్ రోడ్ నిర్మించాలనే కోరిక, తీవ్ర కోరికతో ఎప్పుడు నిర్మిస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో మీ అందరికీ కూడా తెలుసు. ఆ శోభనాథుడు కూడా మరి ఆర్థికంగా పురోగతి జరుగుతుంది ఆలోచనతో మనం పరిస్థితి తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక పర్వతం పవిత్రమైనది, దసరా ఉత్సవాలు నవరాత్రుల ప్రారంభానికి అంకురార్పణ చేసినటువంటి 2 రోజులు ఎందుకంటే ఉండేటువంటి కనకదుర్గమ్మ వారి యొక్క బాల త్రిపుర సుందరి అవతారంలో అందరికీ సాక్షాత్కరిస్తూ గురు దర్శనంలో పార్థసారథి గారితో పాటు నేను కలిసి అమ్మవారి ఆశీస్సులు రావడంలో కొంత ఆలస్యమైంది, తప్పనిసరి. అక్కడి నుంచి మీరు మన నియోజకవర్గంలో ఈ అగ్నిపతి ఉన్నటువంటి వీరభద్ర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు అవడానికి వచ్చి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు తెచ్చుకొని మీ ముందు నిలబడ్డాను అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను. నేను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.